ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే అందరికీ. ప్రస్తుతం teenmaar mallanna suspension గురించి ఈ రోజు మనతో పాటు మాట్లాడడానికి లైన్ లో సమా రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు teenmaar mallanna suspension గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
దీంట్లో అభిప్రాయం అనేది ఏముండదు. ఎందుకనంటే ఒకసారి పార్టీ నియమావళిని ఉల్లంఘించినప్పుడు షోకాజ్ నోటీస్ ఇచ్చినప్పుడు దాని యొక్క వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అది ఎవరిపైనైనా ఉంటది.
ఓకే,
ఎందుకు అని అంటే దాని మీద ఫిర్యాదులు అందినప్పుడు పార్టీ క్రమశిక్షణ విభాగం అనేటటువంటిది వివరణ కోరినప్పుడు మనము మన ఉద్దేశం ఏంటిది, ఉద్దేశపూర్వకంగా చేసినామా, లేకపోతే ఆ ఉద్దేశంతో నేను చేయలేదా అనేటటువంటిదా, లేకపోతే అది వేరే యాక్సిడెంటల్ గా వచ్చిందా, ఏదో ఒక కారణం అయితే చెప్పాలి కదా.
అవునవును సార్.
కానీ ఏ కారణం కూడా చెప్పకుండా తర్వాత అంటే లైట్ తీసుకునేటటువంటిది కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ విభాగం ఒప్పుకోదు కదా.
ఓకే,
దీని మీదే మా పిసిసి గారు కూడా స్పందించి దాని పట్ల వివరణ కూడా చెప్పడం జరిగింది.
అవును. అయి
చిన్న పెద్ద తేడా ఉండదు, దీంట్లో కులాలు మతాలు రావు. పార్టీకి పార్టీ క్రమశిక్షణ అనేటటువంటిది అందరూ కూడా ఫాలో కావాల్సినటువంటిదే.
ఓకే,
ఎందుకంటే రాహుల్ గాంధీ గారు యొక్క ఆలోచన మీదకించి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానాల మీద ఒకవేళ గిట్ట మనకి ఏదైనా భిన్నమైనటువంటి స్వరం ఉంటే అది నాలుగు గోడల మధ్యలోకి వచ్చి చెప్పేటటువంటి అవకాశం ఉంది కదా పార్టీలో.
అవునవును అవును సార్, అవును సార్,
కానీ బయట మాట్లాడి పార్టీని లేకపోతే పార్టీ ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు తప్పు అనేటటువంటి దానికి ఆ ఊతమిచ్చే విధంగా మన యొక్క ఆ వ్యవహారం ఉంది కాబట్టి దాని మీద వివరణ ఇవ్వాలని చెప్పి మరి పన్నెండు ఫిబ్రవరికే ఆయనకి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఇప్పటి వరకు కూడా మరి ఎట్లాంటి వివరణ ఇవ్వకపోవడంతో దాన్ని ఇంకా కూడా చింపేయడం కూడా చూసినాం మనం లైవ్ లో.
అవును. అవును సార్, అవును.
అది కొంచెం ఏమాత్రము ఆ పశ్చాత్తాపము లేకపోతే నేను చేసింది తప్పు అనేటటువంటిది కనబడలేదు కాబట్టి ఆ మరి పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు.
ఓకే. అయితే కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి కాకుండా బీఎస్పీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం వల్ల కూడా తీన్మార్ మల్లన్ని సస్పెండ్ చేశారంటారా? ఇది ఒక రీజన్ అంటారా?
ఇప్పుడు ఒకటే షోకాజ్ దేని మీద ఇచ్చినామో దాని మీద వరకే కన్ఫైన్ అయ్యి సస్పెన్షన్ ఉంటది.
ఓకే,
ఇక దాని తర్వాత ఏమేం జరిగింది అనేటటువంటిది ఫస్ట్ ఇది కాకపోతే కదా, ఇక దీని మీదనే వివరణ ఇవ్వలేదు అన్నప్పుడు దీని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకున్న దాని తర్వాత దాని తర్వాత ఏం జరిగింది అనేటటువంటి దాని మీద రాదు కదా.
ఓకే ఓకే ఓకే
కానీ మొత్తమే షోకాజ్ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ప్రవర్తనలో ఏమాత్రం కూడా మార్పు రాలేదనేది ఆ స్పష్టంగా మా పిసిసి అధ్యక్షులు ఇందాకనే మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నిటిని పరిగణనలోకి తీసుకొని పార్టీ మరి ఆయనని పార్టీలో నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈయన సస్పెండ్ చేయడం వల్ల పార్టీకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా సార్?
అంటే ఇది ఎఫెక్ట్ అనేటటువంటి కాదు, పార్టీలో వండుకుంటే వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఎఫెక్ట్ ఎక్కువైతుంది కదా.
ఓకే.
పార్టీలో ఉండి మనం ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి మనకి
అంటే ఈయనకి కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉంది కదా, ఆ, ఆ విధంగా తీసుకున్నా ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా అన్నట్టు అడుగుతున్నాం.
ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఏం ఏంటుందో ఏంటుంటదండి? కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేటటువంటిది ప్రజలు కోరుకొని తెచ్చుకున్నటువంటిది.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ప్రజలకు మేము ఇచ్చినటువంటి మాట మీద మేము నిలబడాలని, అటు గ్యారంటీలని, తర్వాత ఇటు అభివృద్ధిని ప్యారలల్ గా, తర్వాత పారదర్శకతతో ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఓకే.
సో ఇవన్నీ ఇవన్నీ జనాలు కోరుకొని తెచ్చుకున్నటువంటిది, మేము దాన్ని ఆచరణ చేయాల్సినటువంటిది. సపోజ్ మన విధానాల్లో నీకేమైనా డౌట్లు ఉన్నా, ఎందుకంటే కమిటీలలో ఏదైనా ఉంటే కూడా మిమ్మల్ని కూర్చోబెట్టేటటువంటి అవకాశం ఇచ్చి, మీరు మాట్లాడేటటువంటి స్వేచ్ఛ ఇచ్చి, ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా కలిసేటటువంటి ఆ యొక్క స్వాతంత్రం ఇచ్చి మీ భావ ప్రకటన చేసుకోవచ్చు కదా నాలుగు గోడల మధ్యలో.
అవును సార్, అవును.
కానీ మనం బజార్లకు పోయి ఆ అంతర్గతంగా మన మనసు లోపల ఉన్నట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడనీకి ఉండదు కదా ఎవరిమైనా.
ఉమ్, ఉమ్, అవును సార్.
ఇప్పుడు నేను ఈ పార్టీలో ఉండి ఇంకొక పార్టీకి దోహదపడేటటువంటిది భాషను కానీ లేకపోతే నా యొక్క కార్యక్రమాలు కానీ ఉండదు కదా. దాన్ని కొత్తగా నేర్పాల్సినటువంటి అవసరం లేదు కదా మేడం.
అవును సార్. అవును సార్, అవును సార్. అయితే
సో దాని మీద దాని మీద చర్యలు తీసుకున్నారు.
ఉమ్.
అది ఎఫెక్ట్ అవుతుందా ఎఫెక్ట్ కాదా అనేటటువంటిది కాదు, చిన్న పెద్ద తేడా లేదు ఇక్కడ, కులాలతోటి సంబంధం ఉండదు.
ఓకే.
పార్టీ లైన్ అనేటటువంటిది ఒకటి ఉంటది. ఈ రోజు పిసిసి అధ్యక్షులు కూడా ఒకటే సామాజిక వర్గానికి సంబంధించి మరి.
ఉమ్, అవును సార్.
సో ఎవరు ఎవరైనా కూడా ఇక్కడ కులాలు దయచేసి తీసుకొని రావద్దు అంటున్నాను నేను.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు తీన్మార్ మల్లన్న సస్పెన్షనే కాకుండా ఇకపై ఇంకెవరినైనా సస్పెండ్ చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
పార్టీ లైన్ దాటితే ఎవరైనా ఒకటే అంటున్నాం మేడం మేము.
ఓకే.
అది ఎవరైనా సరే చాలా స్పష్టంగా పిసిసి గారు చెప్పిండ్రు, మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పిండ్రు, చిన్న పెద్ద లీడర్ అనేటటువంటిది ఉండదు.
ఉమ్. Okay okay.
మాకు ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతామని అంటే కుదరదు.
Um.
పార్టీకి ఒక విధానం ఉంది, ప్రజల్లోకి పోతున్నటువంటి విధానాలని ప్రజల్లోకి తీసుకొని పోవాల్సింది. ఒకవేళ మనకేదైనా భిన్నమైనటువంటిది మన యొక్క అభిప్రాయం ఉంటే అది వ్యక్తం చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది కదా.
ఓకే.
కానీ అవి కాదని చెప్పి చేయడం సబబు కాదని.
Okay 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 sir. Okay, thank you sir.
ధన్యవాదాలు.